హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త సత్రంలోని అక్కంగారి బాబు వారి వారి దగ్గరకు వచ్చాము. వారు ఇంటి కొలతలకి మమ్మల్ని పిలవడం జరిగింది. ఆ వాస్తుపరంగా రెండు బెడ్రూమ్లు రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను, దేవుడి రూము ఇలా వేయడం జరిగింది. తూర్పు పడమర ఇరవై ఒకటి, ఉత్తర దక్షిణం తూర్పు పడమర ఇరవై తొమ్మిది, ఉత్తర దక్షిణం ఇరవై ఒకటి. కాబట్టి వాళ్ళు మొత్తం నాలుగు ద్వారాలు, కిటికీలు పది, పద్నాలుగు, పదం ఆరు వందల తొమ్మిది, ధనం పన్నెండు, రుణం మూడు, ఆదాయం తొమ్మిది, ఆయం ధ్వజాయము, ఆయుస్సు నూట ఐదు సంవత్సరాలు, అంశ కీర్తి, గ్రహం కేతు, లగ్నం ధ ధనలగ్నం, ధనులగ్నం, తత్వం జల జలతత్వం, జాతి బ్రహ్మ. ఈ విధంగా సత్రంలో మనం వేయడం జరిగింది. వారినే మన గురించి వారు ఏ విధంగా అయితే మనకి నచ్చిందనేది వారి నుంచే తెలుసుకుందాం.
ఇంకో వాళ్ళు పెట్టి
చెప్పండి,
బాగా కుదిరింది.
చెప్పు, మీరు చెప్పండి, మామూలుగానే చెప్పండి.
ఎట్లా మా మా స్వామి గారు వచ్చి బాగానే చేశారు మాకు. వాస్తుపరంగా బాగానే చేశారు.
ఈ ప్లాన్ మాకు నచ్చింది.
పర్వాలేదు, మాకు నచ్చింది. స్వామి వేయటం అన్నీ బాగానే, ప్లానింగ్ కానీ అన్నీ బాగానే ఉంది.
ప్లానింగ్ గారు బాగానే. ఓకే.
బాగా చేశారు బాబు.
Okay sir.
ఈ విధంగా మనము కాలమ్స్ వేయడం జరిగింది. నైంటీ డిగ్రీస్ వాళ్ళకి చూపించి మనం కాలమ్స్ వేయడం జరిగిందండి. ఇది.